సూపర్ 6 సంక్షేమ పథకాలను జనంలోకి తీసుకెళ్లడంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు, ఇప్పుడు మంత్రిగా కూడా ఉన్నాడు, ఆయన నిమ్మల రామానాయుడు పోయిన ఎన్నికల సందర్భంలో అద్భుతంగా పనిచేశాడు. సైకిల్ వేసుకొని భలే ప్రచారం చేశాడు. చిన్నపిల్లలు, మహిళలు, వృద్ధులు, రైతులు, వాలంటీర్లు ఇలా ఏ ఒక్కరిని కూడా నిమ్మల రామానాయుడు వదిలిపెట్టలేదు. విద్యార్థులకైతే మీకు 15,000, మహిళలకైనా ఎదురొస్తే అమ్మ ఏడాదికి మీకు 18,000, ముసలి వాళ్ళు కనిపిస్తే మీకు నెలకు 4,000, రైతులు ఎవరైనా కనిపిస్తే మీకు ఏడాదికి 20,000, నిరుద్యోగులు ఎవరైనా సరే కనిపిస్తే మీకు నెలకు 3,000 రూపాయలు భృతి. ఇలా అడిగిన వాళ్ళకు, కనిపించిన వాళ్ళకు, అడగని వాళ్ళకు ఎన్నెన్నో చెప్పినటువంటి నాయకుడిగా నిమ్మల రామానాయుడు గారు రికార్డు సృష్టించేశాడు. ఇప్పుడు ప్రభుత్వంలోకి వచ్చారు, అధికారం చేపట్టారు. అధికారం చేపట్టిన తర్వాత వృద్ధులకు మినహాయిస్తే ఇప్పటివరకు ఏ ఒక్క హామీని కూటమి ప్రభుత్వం నిలబెట్టుకున్న దాఖలాలు లేవు. అమలు చేస్తారా అంటే అది పెద్ద క్వశ్చన్ మార్కే. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతిసారి పాత పాటే పాడుతున్నాడు. నిధులు లేవు, డబ్బులు లేవు, ఖజానా ఖాళీ అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఇప్పుడు మళ్ళీ అలాంటి ప్రచారాన్ని నిమ్మల రామానాయుడు గారు మొదలు పెట్టడం జరిగింది. మళ్ళీ వచ్చే ఐదేళ్లలో 20 లక్షల ఉద్యోగాలు కల్పించడమే తమ ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంటున్నట్లు ఆయన చెప్పేశాడు. ఆయన గతంలో చెప్పినటువంటి హామీలన్నీ కూడా గాలి కొట్టుకుపోయాయి. ఇప్పుడు నిమ్మల రామానాయుడు గారు రాబోయే 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పేసి మాట్లాడుతున్నాడు. అలాగే 16,000 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి డిఎస్సి ఫైల్ మీద సీఎం చంద్రబాబు నాయుడు గారు మొదటి సంతకం చేశాడు అని చెప్పేసి ఆయన గుర్తు చేస్తున్నాడు. సైన్ అయితే చేశాడు, కానీ ఇంప్లిమెంట్ ఎప్పుడని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా అడుగుతున్నారు. ఇంప్లిమెంట్ కోసం కూడా ఇంకేదో చెప్పాడు. ఎమ్మెల్సీ ఎన్నికలు ముగియగానే వచ్చే విద్యా సంవత్సరానికి ఉపాధ్యాయ పోస్టుల నియామకాలు పూర్తి చేస్తామని చెప్పేసి కూడా నిమ్మల రామానాయుడు గారు చెప్తున్నారు. పాలకొల్లులో ఈరోజు ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ ఆయన్ని గెలిపించాలని చెప్పేసి కోరుతూ ఇలా ప్రచారం చేశాడు మన నిమ్మల రామానాయుడు. విద్యావంతులకు నిమ్మల రామానాయుడు హామీలు బీభత్సంగా ఇచ్చాడు. 8 నెలల క్రితం ఇదే రీతిలో ప్రచారం చేసి గుంపగుత్తుగా జనం ఓట్లను పొందారు. ఇప్పుడు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఓట్లు కూడా ఉండడంతో వాళ్ళ ఓట్లను కూడా ఎలాగైనా సరే కూటమి పొందేందుకు నిమ్మల రామానాయుడు మరోసారి తనదైన ప్రచారం కూడా నిర్వహిస్తున్నాడు, బీభత్సంగా చేస్తున్నాడు. అయితే ఇక్కడ నిమ్మల రామానాయుడు ప్రచారానికి కాలం చెల్లిందని చెప్పేసి మర్చిపోయినట్టుగా ఉన్నాడు. ఆయన ఆయన్ని ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదని చెప్పేసి కూడా చాలామంది విద్యావంతులంతా కూడా మాట్లాడుకుంటున్నారు. ఒకటి రెండు సార్లు మోసపోతారు కానీ రోజు ఎలా సాధ్యమని చెప్పేసి నిరుద్యోగులంతా కూడా ప్రశ్నిస్తున్నారు. 8 నెలల్లో ఏమీ చేయలేదు. ఇప్పుడు గ్రాడ్యుయేట్స్ సంబంధించిన ఎన్నికల్లో రాజకీయ లబ్ధి కోసమే నిమ్మల రామానాయుడు హామీల ప్రస్తావన కూడా తెస్తున్నాడని చెప్పేసి వాళ్ళంతా కూడా గుసగుసలాడుకుంటున్నారు. అదేవిధంగా నిమ్మల రామానాయుడు గారిని డైరెక్ట్గా ఏమి అనలేక, ఎందుకంటే ఇప్పుడు మంత్రి ఏమని అన్నామంటే మళ్ళీ అక్రమంగా కేసులు అవి ఇవి అంటారని చెప్పేసి ఇండైరెక్ట్గా సెటైరికల్గా కూడా మాట్లాడుతున్నారు. మళ్ళీ రామానాయుడు గారి ఇప్పటి ప్రచారం ఏ విధంగా సక్సెస్ అవుతుందో చూడాలి.